Hello friends, welcome back to our channel. E S I ఆసుపత్రిలో పనిచేస్తున్న వివాహిత మహిళ అంబులెన్స్ డ్రైవర్తో ప్రేమాయణం సాగించసాగింది. లాక్డౌన్ వల్ల అందరూ ఇంటికే పరిమితమైన డ్యూటీ పేరుతో ఆసుపత్రికి వెళ్లిన మహిళ అంబులెన్స్ డ్రైవర్తో సరసాలాడడం మొదలుపెట్టింది. విషయం తెలిసి భర్త నిలదీయడంతో ప్రియుడు తన మైనర్ తమ్ముడితో కలిసి ప్లాన్ చేసి భర్తను హత్య చేసింది. తమిళనాడు కోయంబత్తూరులోని ఒండిపూడూరు సమీపంలోని నేసవలార్ కాలనీలో ఎం సేతు రాజారాం సింగ్, అతని భార్య సౌందర్య ఇద్దరు పిల్లలతో కలిసి జీవిస్తున్నారు. రోజు కూలి పని చేసుకుని బతికే రాజారాం సింగ్ ఆరేళ్ల క్రితం ఈఎస్ఐ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో స్వీపర్గా పనిచేసే సౌందర్యను పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. గత రెండేళ్లుగా సౌందర్య ఇంటి గురించి పట్టించుకోకుండా, భర్తతోనూ సఖ్యంగా ఉండకుండా కుటుంబాన్ని నిర్లక్ష్యంగా చేయడం మొదలుపెట్టింది. ఆసుపత్రి నుంచి వచ్చాక ఇంటి గురించి, పిల్లల గురించి పట్టించుకోవడం లేదేంటని భర్త చాలాసార్లు సౌందర్యతో గొడవపడ్డాడు. కాగా సౌందర్య ఆసుపత్రిలో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేసే పాలెంకు చెందిన గుణశేఖర్తో వివాహేతర సంబంధం కొనసాగిస్తోంది. కరోనా లాక్డౌన్ కారణంగా అందరూ ఇళ్లకే పరిమితమైన వైద్య సిబ్బంది ఆసుపత్రులకు వెళ్లాల్సి రావడం వారికి కలిసొచ్చింది. రోజు ఆసుపత్రిలో సౌందర్య గుణశేఖర్తో కలిసి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. మొగుడి కంటే ప్రియుడి మీదే మోజు ఎక్కువైంది. దీంతో కరోనా పని పేరు చెప్పి సౌందర్య ఎక్కువ సమయం గుణశేఖర్తో సన్నిహితంగా మెలిగేది. ఇంటికి వచ్చిన భర్తను పట్టించుకోకపోవడంతో రాజారాం భార్యపై నిఘా పెట్టాడు. గుణశేఖర్తో జరుపుతున్న వివాహేతర సంబంధాన్ని పసిగట్టాడు. ఆసుపత్రిలో ప్రియుడు గుణశేఖర్తో ఎంజాయ్ చేస్తున్న విషయాన్ని తెలుసుకున్న రాజారాం ఒకరోజు భార్య సౌందర్యను నిలదీశాడు. సమాధానం చెప్పేసరకు ఆమెను చితకబాదాడు. జులై ఇరవై మూడున భర్త తనను కొట్టాడని స్థానిక మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు ఇద్దరిని స్టేషన్కు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించి వేశారు. ఇంటికి తిరిగి వచ్చిన భర్త ఆమె అక్రమ సంబంధం గురించి మాటలతో హింసించసాగాడు. భర్త బతికి ఉంటే తన సంతోషాలకు సరదాలకు అడ్డుగా ఉంటాడని భావించిన సౌందర్య భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది. ప్రియుడు గుణశేఖర్తో కలిసి ప్లాన్ చేసింది. తన పదిహేడేళ్ల తమ్ముడు, అతని స్నేహితులు గుణశేఖర్ భర్తను అంతమొందించేందుకు ప్లాన్ చేశారు. భర్త నిద్రిస్తున్నప్పుడు హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. జూలై ఇరవై ఐదు ఆదివారం రాత్రి భర్త నిద్రిస్తున్న సమయంలో ప్రియుడు గుణశేఖర్కు తమ్ముడికి ఫోన్ చేసి చెప్పింది. తన ముగ్గురు మిత్రులతో కలిసి ఆమె తమ్ముడు వచ్చాడు. గుణశేఖర్ సౌందర్య ఇంటికి చేరుకున్నాడు. అంతా కలిసి నిద్రలో ఉన్న రాజారాంను గొంతు కోసి పరారయ్యారు. ఈ క్రమంలో రాజారాం గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు ఇంటికి చేరుకున్నారు. వెంటనే అతన్ని కోయంబత్తూరు మెడికల్ కాలేజీలో చేర్పించారు. తన భర్త నిద్రిస్తున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి చొరబడి హత్య చేశారని వైద్యులకు తెలిపింది. సోమవారం ఉదయానికి స్పృహలోకి వచ్చిన రాజారాం తన భార్య, బావమరిది, ఆమె ప్రియుడు మరికొందరితో కలిసి హత్యాయత్నం చేశారని వివరించాడు. కోయంబత్తూర్ మెడికల్ కాలేజ్ అధికారులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. వారు వచ్చి అతని వాంగ్మూలాన్ని తీసుకున్నారు. తన భార్య వివాహేతర సంబంధం గురించి పోలీసులకు చెప్పాడు. మూలం తీసుకున్న పోలీసులు వెంటనే సౌందర్యను అదుపులోకి తీసుకున్నారు. ఆమె ఇచ్చిన సమాచారంతో ప్రియుడు గుణశేఖర్, ఆమె తమ్ముడు, అతని మిత్రులు ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారించారు. పోలీసుల విచారణలో తానే హత్యకు ప్లాన్ చేశానని సౌందర్య ఒప్పుకుంది. మైనర్లు నలుగురిని లక్ష్మీ మిల్స్ జంక్షన్లో ఉన్న బాల నేరస్తుల జైలుకు, సౌందర్యను కోయంబత్తూరులోని మహిళా జైలుకు, గుణశేఖర్ను పొల్లాచ్చి సబ్ జైలుకు తరలించారు. కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.